కూకట్పల్లి వివేకానంద కాలనీ వెంకటేశ్వరి స్వామి ఆలయంలో 34వ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రత్యేకంగా సుదర్శన యాగం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రతి నిత్యం విశేషంగా ఉంటాయని ఆలయ పూజారి తెలిపారు. స్వామివారికి ప్రతిరోజు నిత్య అలంకరణ అంగరంగ వైభవంగా జరుగుతూ స్వామివారికి కళ్యాణం, అన్నదానం చేశామని ఆలయ పూజారి రాఘవాచార్యులు తెలిపారు.
అనేన సంకల్పిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతా దివ్య వార్షిక బ్రహ్మోత్సవే కర్మణి ఆచరిత. వస్తు.
జై శ్రీమన్నారాయణ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం, వివేకానంద నగర్ కాలనీ, కూకట్పల్లి, హైదరాబాద్. ఈ దేవాలయం 1988వ సంవత్సరం దసరా పండుగ రోజున శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చల్లయ్య స్వామివారి మంగళాశాసనంతో శంకుస్థాపన గావించబడి 1991వ సంవత్సరం చైత్రశుద్ధ సప్తమి రోజున ఉదయం 8:23 ప్రతిష్ట గావించబడిన ఆలయం ఆనాటి నుంచి నేటి వరకు కూడా దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ ప్రాంత వాసులకందరికీ కూడా కొంగు బంగారాలుగా విరసిల్లుతూ విరాజిల్లుతూ ఎవరే భక్తులు ఏ ఏ కోరిక కోరుకుంటే ఆయా కోరికల్ని నెరవేరుస్తూ స్వామి అందరినీ ఆకర్షిస్తున్నాడు. అటువంటి స్వామివారికి నేడు 34వ వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా మొదటి రోజు ఉదయం శ్రీవారిని పెళ్లి కుమారునిగా, అమ్మవారిని పెళ్లి కుమార్తెగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాం. ఆ రోజు సాయంత్రమే అంటే చైత్రశుద్ధ పంచమి నాడు ఉదయం పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను చేస్తే సాయంత్రం వేళ 6 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు బ్రహ్మోత్సవ అనుబంధ విశ్వక్సేన ఆరాధన, భగవత్ పుణ్యాహ వాచన, పరిషద్దక్షణ, దీక్షాధారణ, అంకురార్పణ, అగ్నిప్రతిష్టాపన, ధ్వజారోహణాది కార్యక్రమాలతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కాక రెండవ రోజు శ్రీవార్లకి సపర తిరువంజన సేవ, అష్టోత్తర శతకలశాభిషేకంతో ఉత్సవమూర్తులకి చక్కటి తిరువంజన సేవా కార్యక్రమం నిర్వహించుకున్నాం. సాయంత్రం వేళ అంటే బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు సాయంత్రం శ్రీవార్ల రాయబార మహోత్సవం ఎదుర్కోవాల సన్నాహంతో ఇంకా యొక్క కార్యక్రమానికి ఉత్తేజంగా భక్తులు అధిక సంఖ్యలో విచేయడం జరుగుతుంది. మూడవ రోజు అనగా చైత్రశుద్ధ సప్తమి నిన్నటి రోజున శుక్రవారం నాడు యావనం భక్తాలచే సామూహిక దివ్య కళ్యాణ మహోత్సవం గత 30 సంవత్సరాల క్రితం చైత్రశుద్ధ సప్తమి నాడు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. కాబట్టి అదే తిథి ప్రకారం చైత్రశుద్ధ సప్తమి నాడు ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాల్లో మూడో రోజున దివ్య కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు ఇచ్చేసి కార్యక్రమంలో స్వామిని చూచి కమలారవిందంగా సేవించి తీర్థప్రసాదం స్వీకరించి అన్న సమాధాన కార్యక్రమం పాల్గొని స్వామి వారి అనుగ్రహానికి పాత్రులైనారు. నిన్నటి రోజు సాయంత్రం గరుడ వాహన సేవ, అలానే ఈ రోజు బ్రహ్మోత్సవంలో భాగంగా నాలుగవ రోజు ఈ రోజు ఉదయం సుదర్శన హోమం చేస్తూ తదుపరి సాయంత్రం రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాలనీ ప్రవేశించకుండా శ్రీవారు ఉభయ దేవులతో కూడి కాలనీలో విరోధంగా ఇచ్చేస్తారు. అలానే రేపటి రోజు ఐదవ రోజు మహాపూర్ణాహుతి, వసంతోత్సవం, పట్నాలు, తదనంతరం చైత్రశుద్ధ నవమి శ్రీరామ సందర్భంగా ఈ పూర్ణాహుతి అనంతరం సీతారామ కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించుకుంటాం. రేపటి రోజు సాయంత్రం ధ్వజ అవరోహణ, అలానే ద్వాదశ ప్రదక్షిణములు, మూగబలి, తదుపరి ఏకాంత సేవా కార్యక్రమాలతో ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పరిసమాప్తి అవుతాయి. ఈ ప్రాంత వాసులందరూ కూడా ఎప్పుడెప్పుడు వస్తాయా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ఎదురు చూస్తున్నటువంటి ఆలయం ఈ ఆలయం. అంటే గత 35-40 సంవత్సరాల క్రితం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి అంటే ఒక చిక్కడపల్లి వెళ్ళాలి, లేదు ఒక చిలుకూరు వెళ్ళాలి. చిలుకూరు కూడా అంత ప్రాశస్తంలో ఉండేది కాదు ఆ రోజుల్లో. మరొక దేవాలయం బిర్లా మందిరం, ఆ తదుపరి BHLలో వెంకటేశ్వర స్వామి దేవాలయం. అటువంటి సమయంలో సుమారు 50 కిలోమీటర్ల దూర ప్రాంతంలో ఎక్కడా ఆలయం లేని సమయంలో నిర్వహించినటువంటి ఒక ఆలయానికి అత్యధిక భక్తులు చాలా దూర ప్రాంతాలకు ఇచ్చేస్తుంటారు. కేవలం శనివారం మాత్రమే 7-8 వేల మంది వచ్చి ఉదయం సాయంత్రం దర్శనం చేసుకుని వెళ్తారు. అటువంటి విశిష్ట ఆలయం ఈ యొక్క దేవాలయం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. హైదరాబాద్ కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 34వ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారికి ఈరోజు సుదర్శన యాగం అంగరంగ వైభవోపేతంగా జరిగింది. ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ప్రతినిత్యము విశేషమైన ఉత్సవాలే ఉంటాయి. ప్రతినిత్యము కూడా అన్న సమారాధన, వివిధ రకాల పుష్పాలతో ఏ రోజు అలంకారం ఆ రోజే అంగరంగ వైభవోపేతంగా జరుగుతూ ఎవరు ఏ కోరిక కోరుకున్నా క్షిప్ర గణపతి, క్షిప్రం అంటే వెంటనే అనుగ్రహించటం. అట్లా వెంకటేశ్వర స్వామి ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి మహిమలు చూపిస్తూ ఉన్నారు ఈ క్షేత్రంలో. ఇక్కడ కార్యసిద్ధి హనుమాను కూడా వేయించేసి ఉన్నారు. సాలగ్రామమయమైనటువంటి పర్వతాన్ని అధిష్ఠించి 90 డిగ్రీస్ లో అంటే కరెక్ట్ గా తూర్పున సూర్యుడు ఉదయిస్తే శ్రీవారి పాదాలని తాకుతే కిరణాలు. అలా ఆలయ అభివృద్ధి అంగరంగ వైభవపేతంగా జరుగుతూ శ్రీమాన్ కోసూరి రామకృష్ణమాచార్య స్వామి, రాఘవాచార్య స్వామి వారు, అలాగే పాలకవర్గ కమిటీ, భక్త బృందం అందరూ కూడా స్వామివారికి విశ్వశాంతి కోరుకుని గృహారాధనం స్వార్థం, ఆలయ ఆరాధనం పరమార్థమని ఆగమాలు చెబుతున్నాయి. గృహారాధనం కంటే కూడా ఆలయంలో వచ్చి స్వామివారి కైంకర్యం, ఏ కైంకర్యం సమర్పించినా కూడా సర్వలాభాయ కేశవ, అన్ని లాభాలనిచ్చేటువంటి వెంకటేశ్వర స్వామి కలవు కేశవ కీర్తనం నిరంతరము ఉదయము సాయంత్రము విష్ణు సహస్రనామ స్తోత్రాలు, నిత్య సాలగ్రామార్చన అనేక విధాలుగా పాంచరాత్ర ఆగమంలో ఆగమోక్తంగా ఏ ఏ కార్యక్రమాలు చెప్పబడి ఉన్నాయో అవన్నీ కూడా అంగరంగ వైభవోపేతంగా జరుగుతున్నటువంటి దివ్యక్షేత్రం. రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే. రథం అంటే శరీరం, మనమందరివి కూడా కదులుతున్నటువంటి దేవాలయాలు. ఇది అందరి హృదయాల్లో భగవంతుడు ఉంటాడు. దేహమే దేవాలయము, జీవుడే సనాతన దైవం. మరి ఈ కదిలే వాటికి ఛార్జింగ్ పాయింట్ కావాలి, అవి దేవాలయాలు. అందుకని దేవాలయానికి వచ్చి ఒక క్షణముల ఆ స్వామిని సేవించి దర్శించి చక్కగా జీవితం అంతా సుఖవంతమైనటువంటి మార్గంలోకి నడుపుకుంటున్నారు ఇక్కడ భక్తులంతా కూడా. జై శ్రీమన్నారాయణ.